ఆన్లైన్ అంటే ఎలా ఉంటుందంటే మీరు దగ్గరుండి చేయించుకోవాలి. అంటే డిఫరెంట్ ఏరియాస్లో ఉన్నారు. అవేమవుతాయి అంటే ఒకసారి సిస్టమ్ వ్యాలిడేషన్లో వాళ్ళకి ఆల్రెడీ ఉన్నట్టుగా వస్తుంది. అదేమవుతుందంటే ఇప్పుడు తల్లి పేరు మీద ఉంది, వాళ్ళు వాళ్ళ పిల్లలు కనుక ఒకే కార్డులో ఉంటే ఇల్లు ఉన్నట్టుగానే వస్తుంది. అవి మీరు క్లారిటీ ఇవ్వాలి దగ్గరుండి. అందుకని ఒకసారి దగ్గరుండి ఒక రోజు కేటాయిస్తే నేను అందరికీ చెప్తాను విఆర్ఓస్. రేపు ఎల్లుండు సార్ మేము ఈరోజు ఉంటామంటే నేను మా విఆర్ఓస్కి ఎక్కడెక్కడ అర్బన్లో ఉందో ఆ ఏరియా మొత్తం కూడా నేను పెట్టి ఆన్లైన్ చేయిస్తాను. ఏమైనా ఇష్యూ ఉందనుకోండి, మీరు అక్కడే ఉంటారు కాబట్టి సార్ వాళ్ళ పేరు మీద లేదు వాళ్ళ అమ్మ పేరు మీద ఉందని చెప్పడానికి అవకాశం ఉంది, క్లారిటీ ఇస్తారు. మా విఆర్ఓ ఏం చేస్తాడు, వీళ్ళకి ఆల్రెడీ ఉందని చెప్పి రాసేస్తాడు వెంటనే. అందుకని ఉంటే మీరు ఒకసారి క్లారిటీ ఇవ్వాలి. రేపు ఎల్లుండి మీరు రండి.
మాట్లాడమ్మా, ఒక్క నిమిషం వాళ్ళు కూడా మాట్లాడు.
నాకు కూడా అదే అబ్బాయి మా కార్డులో ఉన్నాను, మా అబ్బాయికి ఏమి రావట్లేదు.
అదే ఇబ్బంది, అది హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది స్ప్లిట్టింగ్ చేసుకోవాలి.
నాకు ముగ్గురు పిల్లలు, వాళ్ళకి అయినా పిల్లలు ఎక్కటం ఎక్కడ సచివాలయంగా తిరిగి తిరిగి విసుగుతారు.
అది అంటే ఇప్పుడు గవర్నమెంట్ ఆప్షన్ ఇవ్వలేదు, వాళ్ళు గవర్నమెంట్ ఆప్షన్ ఇస్తేనే వాళ్ళు చేయగలరు. హౌస్ హోల్డ్ స్ప్లిట్టింగ్ ఇవ్వాలి. అది నేను చూస్తాను. అది.
మాచర్ల పట్టణంలో ప్రజా సమస్యల పరిష్కార వేదిక సందర్భంగా కేంద్రం ప్రవేశపెట్టినటువంటి లేబర్ 4 కోడ్లను రద్దు చేయాలని, ఇది కార్మికుల శక్తిని దోపిడీ చేసేటువంటి విధానానికి దారితీస్తుందని, మరి ఉత్పత్తి జరగాలి పెరగాలి అనేటువంటి ఆలోచనతో చేస్తున్నటువంటి కార్పొరేట్ల శక్తులకు ఊడిగం చేస్తున్నటువంటి కేంద్రం ఈ రోజున మేము ఒకటే చెప్తా ఉన్నాం. 1887లో ఏదైతే కార్మిక ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ఉద్యమం ముందుకు లేచిందో అయ్యే ఉద్యమాలు మరలా ముందుకు వస్తాయి. ఆ స్థాయికి తీసుకొచ్చుకునేటువంటి పరిస్థితి కేంద్రం చేస్తా ఉన్నది. దానికి దాసోహం అన్నటువంటి మన రాష్ట్ర ప్రభుత్వాలు దాసోహం చేస్తూ ఉన్నారు. ఇది సరైనటువంటి పద్ధతి కాదు. కార్మికులని వాళ్ళ ఉత్పత్తి చేస్తేనే ఈ యొక్క దేశాల యొక్క చట్టాలు తిరుగుతూ ఉంటాయి. ఈ దేశాల యొక్క అభివృద్ధి పదం అనేటువంటిది ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి. కాబట్టి కార్మికులు ఆనాడు సాధించుకున్నటువంటి 8 గంటల పని విధానం, 8 గంటల వినోదం, 8 గంటల మరి నిద్రపోవాలనేటువంటి, రెస్ట్ తీసుకోవాలనేటువంటి ఆలోచనతో ఇచ్చినటువంటి ఆ రోజున విధానాన్ని పూర్తిగా రద్దు చేస్తూ మరి 12 గంటల పని చేయాలంటే ఏ విధంగా పని చేయాలి, ఏ రకంగా పనిచేయాలి? మీ రాజకీయ నాయకులు ఏదో ఒక కార్యక్రమాల్లో ఊరక ఊకదంపుడు ఆ యొక్క కార్యక్రమాలకు పాల్గొని ఏదో నాలుగు చోట్ల ఫోటోలు దిగేస్తే సరిపోయేటటువంటి పరిస్థితి అనుకుంటున్నారా? కార్మికుడు అనేటువంటి వాడు నిత్యం పనిచేస్తూ తన యొక్క శక్తిని అదేవిధంగా తను చేస్తున్న క్రమంలో చెమటదారులు కారుతూ తన శక్తిని రక్తాన్ని ఉడికిస్తూ ఉన్నాడు. ఇది గమనించండి. ఏదో ఏసీల్లో కూర్చొని మేము కోడ్లు ప్రకటించేశాం, మీకు చట్టాలు చేసేసాం అనుకుంటే ఆ చట్టాలు ఈ రోజున శ్రామికుల మొత్తానికి కూడా ఉద్యమ రూపంలోకి తీసుకొస్తాం. ఆ విధంగా మిమ్మల్ని ప్రశ్నించే స్థాయికి నెట్టబడే పరిస్థితి మీరే తెచ్చుకుంటున్నారు. కాబట్టి ఏదేమైనా మీరు పెట్టినటువంటి 4 లేబర్ కోడ్లు వేతనం, ఆరోగ్యం, సాంఘిక భద్రత, అదేవిధంగా ఇండస్ట్రీ ఏరియాలకు సంబంధించినటువంటి మరి సత్సంబంధాల్లో వాళ్ళు ఇచ్చినటువంటి విశ్లేషణ చాలా పూర్తిగా విరుద్ధంగా ఉన్నది. వీటన్నిటినీ కూడా పూర్తిగా కార్మికుల శ్రమను దోస్తా ఉన్నారు అనేటువంటిది మేము కార్మిక సంఘాలుగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇక్కడ పాల్గొన్నటువంటి AITUC, CITU, CTU, central trade union సంబంధించినటువంటి కార్మిక సంఘాలు ఉవ్వెత్తున మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు చేపట్టడానికి ముందుకొస్తాం. మరి ప్రజలతో పాటు ఆ యొక్క ప్రజలకు సేవ చేసేటువంటి కార్మికులు, మున్సిపల్ కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క సేవలని ప్రతి పట్టణాల్లో ప్రతి ప్రజలకి మరి వాళ్ళకి అనుకూలంగా ఉండే విధంగా వాళ్ళకి సేవలు చేస్తూ ఉంటాం మేము. మరి మాకు ఎప్పుడూ కూడా మాకున్నటువంటి సమస్యల పరిష్కార విషయంలో ఎవరూ కూడా దాన్ని ముందుకు తీసుకొద్దామనే ఆలోచన లేకుండా, అదేవిధంగా 1993లో ఇచ్చినటువంటి ఈ యొక్క చట్టాల్లో ఏదైతే పర్మనెంట్ విధానం ఉన్నదో అప్పటి నుండి ఎప్పుడు కూడా రిక్రూట్మెంట్ అనేటువంటిది, పర్మనెంట్ వర్కర్లు అనేటువంటిది జరగల. మేము ఇప్పుడే చెప్తా ఉన్నాం, మీ వచ్చినటువంటి లేబర్ కోడ్లలో ఈ కాంట్రాక్ట్ వ్యవస్థ, అవుట్ సోర్సింగ్ వ్యవస్థలో పనిచేసేటువంటి కార్మికులు ఉద్యోగం చేస్తూ వాళ్ళ జీవితాలను మొత్తంగా కూడా మరి కట్టెల మాదిరి కాలిపోతూ ఉన్నాం. మేము పర్మనెంట్ కోరుతా ఉన్నాం. పర్మనెంట్ చేయాల్సినటువంటి బాధ్యత మీదే ఉంది. మరి ఒక పక్కన కోర్టులు చెప్తా ఉన్నాయి, సమాన పనికి సమాన వేతనం అంటా ఉన్నారు. అదేవిధంగా